పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పలు ప్రైవేటు ఆసుపత్రులలో శుక్రవారం ఆకస్మిక తనిఖీలు జరిపిన సంఘటన కలకలం రేపింది జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అన్న ప్రసన్న కుమారి ఆధ్వర్యంలో ఈ తనిఖీలు జరిగాయి డిఎంహెచ్ఐ ప్రసన్న కుమారి గత కొన్నేళ్లుగా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తులు చేసిన బాధితుల రికార్డులను పరిశీలించేందుకు రామగుండం నగరంలోని వివిధ ఆసుపత్రులకు సందర్శించగా వాటిలో రామగుండం మాజీ మేయర్ డాక్టర్ బాంగి అనిల్ కుమార్ నిర్వహిస్తున్న ఆసుపత్రిని కూడా ప్రత్యేకంగా తనిఖీలు చేశారు ڪمپيوٽر ڏينھن ۾ ڊيرا سنڌان ہاں ٿي وڊيو ڳالهائين ٿا ۽ ان అది ఎప్పుడు అవలండి అది ఎప్పుడు అవలండి నేను రాలేరంట కదా అంటే అదపే ఏమంటాడు ఇన్ని నేనే రొట్ట అంటా తెలువే నేను తీసుకుచ్చిన గాడా ఇది బరువను చూడు మేమేం తీసుకెళ్లేదు అంటాడు మేమేం తీసుకోలేదు అండి తీసుకెళ్ళలేదు అలా సరిగ్గా అవుతుంది వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసేది కాదు అంటే చూపిస్తే మేము చూస్తే అన్నారా అప్పుడున్న మేనేజ్మెంట్ ఎవరు లేరు మాకేమో మా దగ్గరికి మాకేమి ఇన్ఫర్మేషన్ లేకుండా లేదు మేనేజ్మెంట్ మారిపోయింది అంటున్నారు వీళ్ళు ఎవరు వేరే వాళ్ళు ఉన్నారు వాళ్ళని చూపించమంటే లేవు అంటున్నారు రికార్డ్స్ ఏమి అంతే ఏం లేదు లేదు కాబట్టి వాళ్ళు లేరు చూపించలేకపోయారు వెళ్ళిపోతారు నా మేనేజ్మెంట్ అదే ఇక్కడ పేషెంట్లు చాలా మంది ఏదో ఒకటి కంప్లైంట్స్ అయ్యి రాసుకుంటుంటారు అసలు నిజంగా ట్రీట్మెంట్ తీసుకున్నారా ఇక్కడ లేదా అన్నట్టుగా మనకు తెలియడం అన్ని హాస్పిటల్ అన్ని కాదు కొన్ని కొన్ని వాళ్ళు పంపించిన అన్నిట్లో అందరు ఎందుకు పోతారు ఏదో కొంతమంది సహాయం కోసం పోయిన వాళ్ళు అట్లా డాక్టర్ గారు వస్తా వస్తా అన్నారు కానీ రాలేదు వెయిట్ చేసి ఆ నుంచి వచ్చారు సీఎంఓ నేనే సీఎంఓ నుండి వచ్చేది నేను డిఎం డిఎంఏని ఈ జిల్లా సీఎంఓ ఆఫీస్ వాళ్ళు ఇక్కడ ఉన్న ఆఫీసర్కి పంపిస్తారు కదా అది పంపిస్తే చేయమని తీసుకుని వచ్చి వచ్చామని చూడానికి అక్కడ వాళ్ళేమో అసలు ఆ డాక్టరే రాలేదు గంటసేపు వస్తున్నా వస్తున్నా అని చెప్పారు కానీ గంట సేపు అయినా ఏమే అక్కడ డాక్టర్ లేరు రాలేదు అవి ఎంక్వైరీకి సహకరించలేదు ఇక్కడికి వస్తేనే ఇక్కడ ముందు ఎవరు ఏ టైంలో అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ చేయాలి మేము అప్పుడు చేయాలంటే అప్పుడున్న విషయాలు ఇక్కడేమో రికార్డ్స్ అవైలబుల్ లేవు ఇప్పుడు ఉన్న ఇప్పుడు వేరే చేంజ్ అయ్యాము మేలే డైరెక్టర్ అదే మేనేజింగ్ మేనేజ్మెంట్ మారనట్టు అన్నారు అది మారిన సగం మాకు ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు అది పరిస్థితి అబ్సర్వేషన్ మాత్రమే అతను అంటే అతను చూస్తాం మామూలు చూస్తుంటే ఆ రెండు కావాలి నాకు ఇంపార్టెంట్ అది హాస్పిటల్ స్విచ్ చేశారు ఎందుకు చేస్తాం ఇది సీజ్ అదే సీజ్ చేయటం అనేది మా జాబ్ కాదు అది ఎప్పుడో అది ఏదో భయంకరమైన క్రైమ్ జరుగుతుంది అనే ఇది ఉన్నప్పుడు మాత్రమే సీజ్ అనేది ఉంటుంది ఇప్పుడు ఇది ఎంక్వైరీ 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 ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చాము సీజ్ చేసేది క్రైమ్ లో ఏమన్నా క్రైమ్ జరుగుతుంది అక్కడ అనేది అనుమానస్తా పరిస్థితులు అనుమానాస్పద పరిస్థితులు ఉంటే అది కూడా మెయిన్ అదే పీసీపీ ఎన్డిటీలో అదైతే అది అసలు ఒప్పుకోరు అన్నారు గవర్నమెంట్ దానిలో క్రైమ్ క్రిమినల్ కేసే ఉంటుంది అన్నమాట కాబట్టి దానిలో ఒక్కోసారి ఆ యంత్రాన్ని సీజ్ చేస్తాం హాస్పిటల్ని సీజ్ చేయడం అంటే ఇది మరీ భయంకరంగా ఉంది ఈ పరిస్థితులు అసలు బాలేవి ఇక్కడ పేషెంట్ ఎవరన్నా తిరిగి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే అతని ప్రాణానికే ముప్పు జరుగుతుంది అనే పరిస్థితి గమనిస్తే కనుక అట్లాంటప్పుడు క్లోజ్ చేస్తాం అట్లా సీజ్ కాదు సీల్ వేస్తారు సీజ్ హాస్పిటల్ మొత్తం ఎత్తుకెళ్ళాం కదా సీజ్ అంటే సీల్ వేస్తారు అట్లాంటి పరిస్థితుల్లో పరిస్థితి అస్సలు బాగా అన్హైజీనిక్ ఉంది పేషెంట్కి ప్రాణానికి అంటే ముక్కు ఉంటుంది అనుకున్నప్పుడే సీజ్ చేస్తారు ఇట్లా మామూలుగా బాగానే ఉన్నాయి కదా నేను నడుపుతాను